ఇప్పుడైతే మేమైతే పెండ తేనీకైతే పోతున్నాం.
హలో అండి, గుడ్ మార్నింగ్. నేనైతే మార్నింగ్ మార్నింగ్ బకెట్ పట్టుకొని వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నా. పెండ తేవడానికి వెళ్ళాను. చూడండి, పెండ కలిపేస్తున్న వాటర్లో కలిపేసేసి మా వాకిలు ఉంటుందిగా మా ఇంటి దగ్గర, వాకిట్లో చల్లుదామని పెండ కలిపేసేసిన. కల్లాపు చల్లేసి, నాకైతే రెగ్యులర్గా టైం ఉండదు అనమాట కల్లాపు చల్లడానికి, ఓన్లీ సండేస్ మాత్రమే చల్లుతాను. సో ఇలా సండే కాబట్టి సండే రోజు పెండ తేవడానికి వెళ్ళాను. వెళ్ళి తీసుకొచ్చి దీన్ని బాగా కలిపేసిన, కలిపేసేసి చల్లేస్తున్నాను. ఇది చల్లిన తర్వాత ఇక ఇంట్లో ఉన్న పనులన్నీ చేసేసుకున్నా. అన్ని పనులు నాకు సండే రోజే దొరుకుతాయి. లైక్ ఇల్లు కడుక్కోవడం కాబట్టి, పూజ చేయడం కానీ, పూజ చేయడం అంటే డైలీ పూజ చేస్తాను. కాకపోతే సండే రోజు కొన్ని విగ్రహాలు అవన్నీ నీట్గా చేయడం, పూజ రూమ్ మొత్తం కడుక్కోవడం, ఇలాంటివన్నీ సండే రోజే కుదురుతాయి అన్నమాట. చూడండి, బాగా పెండ అన్నది బాగా వాటర్లో కలిసేటట్టుగా నేను మంచిగా మిక్స్ చేసేసిన. యాక్చువల్గా మేము అలవాట్లేదు, కానీ ఇక్కడికి వచ్చినాకనే నేర్చుకున్నాను అనమాట దీన్ని ఎట్లా కలిపి ఎట్లా చేస్తారని. చూడండి, అసలు మ్యాక్సిమం రాదు నాకు కలపడానికి, అయినా కానీ కొంచెం కొంచెం ట్రై చేస్తూ ఏదో వచ్చిన విధంగా పోసేస్తే కూడా అయిపోతుంది కదా అన్నట్టుగా పోసేసాను. చల్లడం అంటే ఫస్ట్ నేను తులసమ్మ ఉంటుంది, తులసమ్మ దగ్గర నుంచి చల్లుతాను. తులసి చెట్టు దగ్గర చల్లిన తర్వాత ఇంకా మిగతా ఏరియాస్ అంటే దాని చుట్టుపక్కల ఉన్న వాకిట్లోనే చుట్టుప్రక్కల కూడా చల్లేస్తాను అనమాట. నాకు అడిగంత అది రాదనమాట, ఏదో చల్లాలి అన్నట్టుగా చల్లేసేసిన, అస్సలు రాదు. ఎలా వచ్చిందో ఏంటో తెలియదు. తర్వాత ఆరిన తర్వాత చూస్తే బాగానే ఉందిలేండి, పర్లేదు అనిపించింది. ఇంకేదో ట్రై కదా, ఫస్ట్ ఫస్ట్ ఇలాగే ఉంటుంది అనిపించింది. పొద్దున్న ముగ్గు పెట్టేసేసిన. ముగ్గు కూడా అంత పెద్ద పెద్ద ముగ్గులు ఏం రావు, ఏదో చిన్న ముగ్గులు వచ్చినట్టుగా నాకు వచ్చినట్టుగా వేసేసేస్తాను అనమాట. అందరూ ఇక్కడ నుండి అక్కడ విలేజెస్ నుంచి హైదరాబాద్కి వెళ్తారు వెళ్ళడానికి, కానీ మేము అక్కడి నుంచి ఇటు వచ్చాం.
A few moments later.
ఏం చేస్తున్నాంలో?
బొట్లు పెడుతున్నా.
ఏ చూపెట్టు. మంచిగా పెడుతున్నావు కానీ కొంచెం డార్క్గా పెట్టు సరే. జుట్టుకి ప్లక్కర్ పెట్టొద్దా? ఇవన్నీ ఫొటోస్ అయిపోయినాయా?
ఆ, ఆ, ఈ రెండు అయిపోయింది, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే.
ఇలా అయిపోతుంది అనమాట పూజ గది. చూడండి, విగ్రహాలు అయితే తీసేసాను. ఇవి ఇవి నేను షాప్లోనే కొన్నాను అనమాట. ఇది దీపాలకి గాలి వచ్చినా కానీ కొండెక్కకుండా ఉండడానికి. అంటే ముందు మేము ఉన్న ఇంట్లో ఏంటంటే నేను వి ఫోటోలు పెట్టేసి అవి పెట్టి దేవుళ్ళని పెట్టుకునే చోటు ఎలా ఉండే అంటే ఫ్యాన్కి కొంచెం దగ్గరగా ఉండేదన్నమాట. అలా దగ్గరగా ఉన్నప్పుడు అది ఏం చేస్తుండే, నేను దీపం ముట్టించిన కొద్దిసేపటికే దీపం కొండెక్కేదనమాట. సో అలా గాలి తగిలి అది దీపం కొండెక్కకుండా ఉండడానికి నేను అది తె తెచ్చుకున్నాను. తెచ్చుకుంటే అవి అప్పటి నుండి ఇంకా అసలు కొండెక్కకుండా ఉన్నది. దీపాలనే కొండెక్కకుండా మంచిగా ఉండేది. ఇది భగవద్గీత. భగవద్గీత కూడా నేను దేవుని గుడిలోనే పెట్టుకుంటాను. యాక్చువల్గా ఎప్పుడు చదవను, కానీ మొన్ననే స్టార్ట్ చేశాను చదవటం. ఒక చదివాను ఇప్పటి వరకు శ్లోకాస్ ఒక ఇరవై ముప్పై చదివి ఉంటాను ఇప్పటి వరకు. పూజ చేసినప్పుడు అలా శ్లోకాలు చదవడం స్టార్ట్ చేసేసాను. ఇలా నేను ఇది దేవుని పెట్టిన పేపర్స్ అయితే డస్ట్బిన్లో కాకుండా చెట్లు ఉంటాయి కదా మా దగ్గర అయితే ఇంటి ముందు అసలు మస్తు చెట్లు అనమాట. చెట్లకి కరువు లేదు అసలు మా ఇంటి చుట్టూ. సో నేను అక్కడ పెట్టేస్తాను, చెట్లలో వేసేసేస్తాను. ఇంకా ఈ పువ్వులు ఇవన్నీ దాంట్లోనే కలిపేసేసేసి వేసేస్తాను. నీట్గా ఇట్లా చేతితో తుడుచుకున్న తర్వాత దేవుని రూమ్ అంతా మంచిగా కడిగేసుకుంటా. మా పూజ రూమ్ అయితే దానికి వాల్కి టైల్స్ ఉంటాయి కదా, సో ఆ టైల్స్ అన్నీ కూడా నేను నీట్గా ఇలా స్పాంజ్ ఉంటుంది కదా మన స్పాంజ్, స్పాంజ్ అనేది నేను సర్ఫ్ కొంచెం సర్ఫ్ వాటర్లో డిప్ చేసి అలా కొంచెం ప్రెషర్ పెట్టి బాగా తుడుస్తాను అనమాట. తుడిస్తే దానికి ఉన్న ఒక్క స్టెయిన్ కూడా, అంటే ఆయిల్ స్టెయిన్ కానీ బొట్టు, కుంకుమ లాంటివి, ఎల్లో ఇప్పుడు పసుపుతోటి మనం ముట్టుకున్నామంటే అక్కడ ఎల్లోగా అయిపోతుంది కదా, సో అలా అవ్వకుండా అలా పసుపు మరకలైనా పోతాయి అన్నమాట. అట్లా స్పాంజ్తో నేను తుడిస్తే మంచిగా వెళ్ళిపోతుంది అనమాట. కాకపోతే మీరు కావాలంటే లెమన్ కూడా వేసుకోవచ్చు. లెమన్ వేస్తే తుడిస్తే కూడా బాగా ఉంటుంది, మంచి నీట్గా అయిపోతాయి అనమాట.
ఇదంతా క్లీన్గా అయిపోయింది మొత్తం.
అట్లా చూడండి మంచిగా క్లీన్గా అయిపోతాయి, అసలు ఒక్క స్టెయిన్ అనేది కూడా ఉండకుండా.
మమ్మీ, నేను ఒక క్వశ్చన్ అడుగుతా, చెప్తా.
ఇలా పూజ గది పూజ గది అయితే నేను నీట్గా తుడిచేసుకుంటాను.
మనము ఎప్పుడు
మీరు మీ పూజ గది ఎలా నీట్గా తుడుచుకుంటారో నాకు కమెంట్లో చెప్పండి.
శివునికి పూజ చేయాలంటే ఏమేం
పూజ అన్నసరికి నాకు సండే ఒక్కటే మంచిగా టైం దొరికి నీట్గా చేసేసుకుంటాను అనమాట. ఉండేది ఒకటే సండే, వన్ వీక్ మొత్తము. ఇంకా నార్మల్గా డైలీ పూజ చేసుకుంటాం కానీ ఇంకా సండే రోజు మాత్రం ఇలా క్లీనింగ్ అనమాట. క్లీనింగ్ సెక్షనే పెట్టుకుంటాను. క్లీన్ చేసుకొని మొత్తం నీట్గా చేసేసుకోవడమే చేస్తాను అనమాట. సో ఇలా చేసేసుకున్నాను చూడండి. లాస్ట్కి అయిపోయిన తర్వాత కింద కూడా పైనుంచి చేసిన తర్వాత ఇప్పుడు కింద కూడా నీట్గా క్లీన్ అయిపోయిందండి. విగ్రహాలు చూడండి, నేను ఫొటోస్ అన్నీ పెట్టేసేసుకున్నా. ఇక ఫొటోస్ అన్నీ అయిపోయిన తర్వాత విగ్రహాలు కూడా తోమేసేసుకున్నాను అనమాట. నీట్గా తోమేసేసుకొని నేనైతే పితాంబరి మళ్ళీ ఇంకా లెమన్ ఉంటుంది కదా, లెమన్తో అయితే చేసేసే మంచి నీట్గా చేసేసుకుంటాను. ఈ విగ్రహాలు నాకు అసలు టైం దొరకదు కదా, మనం డైలీ డ్యూటీకి వెళ్ళే వాళ్ళకి ఎలా టైం దొరుకుతుందో దొరకదు. సో నేను సండే సండే మాత్రమే విగ్రహాలు తోమేసుకొని పెట్టుకుంటాను అన్నీ నీట్గా. ఇలా పూజా గది మొత్తం కడుక్కోవడం అంట. ఇంకా డైలీ అయితే నార్మల్గా పువ్వులు చేంజ్ చేయడము, ఒత్తులు చేంజ్ చేసి దీపం పెట్టుకోవడము, అగరబత్తీలు పెట్టేసేసి పూజ చేసుకొని వెళ్ళిపోతాను.
ఇప్పుడు నేను మీకు భగవద్గీత శ్లోకం చెప్తాను. కృష్ణాయ వాసుదేవాయ హరహే పరమాత్మహే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. కృష్ణాయ వాసుదేవాయ హరహే పరమాత్మహే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. కృష్ణాయ వాసుదేవాయ హరహే పరమాత్మహే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఇప్పుడు నేను అన్ని మంత్రాల కంటే ఇంపార్టెంట్ మంత్రం అయితే చెప్తున్నాను. ఓం భూర్భువస్వః స్వస్తవితువరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః స్వస్తవితువరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం.
భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
దీపం అయితే వెలిగించేసామన్నమాట. ఇప్పుడు మనకు వచ్చిన ఏ శ్లోకం, ఏ మంత్రం ఏదైనా సరే చెప్పాలి దేవుడి దగ్గర. సో నేను అదే చేస్తాను ఎప్పుడు. నాకు వచ్చిన శ్లోకాలన్నీ నేను చెప్తాను. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చతుర్దుస్తాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. శ్రీ గురు చరణ సరోజ్ రజ్ నిజ మన ముకురు సుధారి భరనౌ రఘుబర బిమల జసు జోదాయక ఫలచారి. బుద్ధిహీన తను జానికే సుమిరో పవన కుమార్ బల బుద్ధి విద్యా दे मोहि हरहु कलेश विकार। జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీస్ తిహు లోక ఉజాగర్ రామదూత తులిత బలధామ అంజని పుత్ర పవన సుతు నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమిత మతి నివార సుమిత కే సందే కంచన భరణ పిరాజ సురేశ కానన కుండల కుంచిత కేశ हाथ वज्र और ध्वजा विराजे कांधे मूंज जनेऊर साजे शंकर सुवन केसरी नंदन तेज प्रताप महाजगवंदन विद्यावान गुणी अति चातुर राम काज करिबे को आतुर प्रभु चरित्र सुनिबे को रसिया राम लखन सीता मन बसिया सूक्ष्म रूप धरि सियहि दिखावा विकट रूप धरि लंक जरावा भीम रूप धरि असुर संहारे रामचंद्र के काज सवार लाए सजीवन लखन जियावे श्री रघुवीर हर्ष उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई तुम मम प्रिय भरत संभाई। सहस बदन तुमरो यश गावे अस कहि श्रीपति कंठ लगावे। संकादिक ब्रह्मादि मुनीसा नारद सारद सहित अहिसा।
जब कुबेर दिगपाल जगाते, कभी कोबित कहि सके कहाते। तुम उपकार सुग्रीवन कीन्हा, राम मिलाए राजपद दे। तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र जोजन पर भानु, तीनों लोहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माही, जलधि लाई अचरज नाही। दुर्गम काज दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुमरे तेते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिन पैसारे। सब सुख लहै तुम्हारी शरणा, तुम रक्षक काहू को डरना। आपन तेज समारो आपै, तीनों लोक हाथ के कापै। भूत पिशाच निकट नहीं आवे, महावीर जब नाम सुनावे। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत बीरा। संकट ते हनुमान छुड़ावे, मन क्रम बचन ध्यान जो लावे। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे। जय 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 हनुमान गोसाई, कृपा करम गुरुदेव की नाई। जो शत बार पाठ कर कोई, छुट्टी बांध महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साकी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय मन डेरा। पवन तनय संकट हरन मंगल मूरति रूप। राम लखन सीता सहित हृदय बसहु सुरभूप। श्री रामचंद्रमूर्ति की बोलो रे सब संकट हर की
జై. జై.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సో హనుమాన్ చాలీసా కూడా చెప్పుకుని ఇంకా చాలా మంత్రాలు వస్తాయి, కానీ మనము అన్ని మంత్రాలు కంప్లీట్ చేసేసుకోవాలి. పాట పాడాలి అమ్ములు. జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి. అమ్మవు నీవు అఖిల జగాలకు అమ్మలు గన్న అమ్మవు నీవు. నీ చరణములే కోరితినమ్మా, నీ చరణములే కోరితినమ్మ అమ్మ భవానీ జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అందరు సబ్స్క్రైబర్స్ అందరు హారతి తీసుకోండి. నేనైతే హారతి తీసేసుకున్నాను. అందరం ఇంట్లో ఉన్న వాళ్ళందరం కూడా హారతి తీసేసుకున్నాము. నా సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలని దేవుని గట్టిగా మొక్కుంటాను నేను కూడా. మీరు కూడా అందరూ మొక్కోండి. అందరూ కమెంట్లో ఓం నమః శివాయ అని చెప్పి కమెంట్ చేయండి. Bye bye.
Bye bye. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా కామెంట్లో హర హర మహాదేవ టైప్ చేయండి. Bye bye.